హలో అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రజలకు మరో గుడ్ న్యూస్ అండి. మరి ఆ వివరాలు ఏంటో తెలుసుకోబోయే ముందుగా మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు ఇప్పటికే చర్యలు తీసుకుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పెంపు వంటి పథకాలను కూడా అమలు చేసింది. 100 రోజుల్లోగా 6 గ్యారంటీలను అమలు చేయాలని భావించినప్పటికీ సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో కొన్ని హామీల అమలుకు అడ్డంకి కూడా ఏర్పడింది. ఇక జూన్ 4న ఫలితాలు వచ్చేసాయి కాబట్టి పార్లమెంట్ లోక్సభ ఎన్నికలు 2024కి సంబంధించి తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ చెరో 8 సీట్లలో విజయం సాధించగా ఎంఐఎం ఒక్కచోట మాత్రమే గెలిచింది. ఇక బీఆర్ఎస్ అయితే కనీసం ఖాతా కూడా తెరవలేదు. ఇక ఫలితాల సంగతి అలా ఉంచితే ఎన్నికల కోడ్ ముగియటంతో ఇక నేటి నుంచి తెలంగాణలో వారికి ఆ పథకాన్ని అమలు చేసేందుకు రెడీ అవుతున్నారు అధికారులు. ఇప్పుడు ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. లోక్సభ ఎన్నికలు కోడ్ ముగియడంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణ ప్రజలకు శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒకటైన గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన వారందరికీ ఈ రోజు నుంచే లబ్ధి చేకూరనుందని మంత్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గృహజ్యోతి పథకం కింద 0 బిల్లుల జారీకి నిర్ణయం తీసుకున్నామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ మేరకు ఆయన గురువారం ట్వీట్ చేశారు. ఎన్నికల కోడ్ ముగియటంతో తిరిగి ప్రతి ఒక్కరికి సంక్షేమం అంటూ రాసుకొచ్చారు. 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు 0 బిల్లులను జారీ చేస్తుందని, అర్హులైన అందరికీ ప్రజాప్రభుత్వం సంక్షేమం అందించనుందని మంత్రి శ్రీనివాసరెడ్డి ఈ ట్వీట్లో చెప్పుకొచ్చారు. కాగా ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ ఇంటి అవసరాల నిమిత్తం 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకునే వారికి గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంటు అందిస్తుందని హామీ ఇచ్చారు. అయితే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఫిబ్రవరి 27న సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లాల్లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, సార్వత్రిక ఎన్నికల కోడ్ కారణంగా ఈ స్కీమ్ అమల్లోకి రాలేదు. అయితే ఈ రోజుతో ఎన్నికల కోడ్ ముగియటంతో అర్హులందరికీ నేటి నుంచి 0 బిల్లులు జారీ చేయనున్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు.
మార్చి 1 నుంచి గృహజ్యోతి ఫ్రీ కరెంటు పథకంలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించిన వారికి అధికారులు జీరో బిల్లులు ఇస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా తొలి విడతలో 39.9 లక్షల మందిని గృహజ్యోతి పథకానికి అర్హులుగా కూడా గుర్తించింది ప్రభుత్వం. ఇప్పటికే వీరిలో సుమారు 10 లక్షల మందికి పైగా వినియోగదారులకు జీరో కరెంటు బిల్లులు జారీ చేసింది. వీరంతా కరెంటు బిల్లులు చెల్లించాల్సిన పని కూడా లేదు.